దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయాన్ని మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఈరోజు అంశం ఏమిటంటే కనుక సత్యవంతులు. మరి ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకి రాయబడుతుంది, మనము సత్యవంతులు అనగా అది ఎక్కడ ఎలా మనము చేయాలో, ఎక్కడ ఏది కావాలో దాన్ని అనుసరించి నడుచుకునే వారు సత్యవంతులు అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి ఎంతున్నా ఆశ తీరదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉన్న దాంట్లో తృప్తి పడకుండా ఇంకా మనకి ఆశ అనేది కలుగుతూ ఉంది. దేవుని యొక్క వాక్యం అంటుంది, మంచి జ్ఞానము కలిగి నడుచుకోవాలని, మంచి అభివృద్ధి మనం పొందాలని. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ రెండింటిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటామో, ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుదినమును నువ్వు వాక్యం వింటున్న ప్రతి మాట ఈ రోజును గుర్తు చేసుకోవాల్సింది. మనకు మనం ఎలా ఉన్నామో ఒకసారి సరి చేసుకోవాలి. నేను ప్రతిరోజు మీకు చెప్తూ ఉంటాను, మొదట మనము సరి చేసుకోలేకపోతే కనుక మన జీవితము వ్యర్థమే. మనం బ్రతుకుతున్నాం అంతే, జీవిస్తున్నాం, సంవత్సరాలు గతించిపోని ఎందుకు ఒకటి పనికిరాని పనిగానే ఉన్నాం. మనకు మనము సరి చేసుకుంటే, మనకు మనం ఆలోచన చేసుకుంటే మన జీవితం ఏంటో మనకు అర్థమవుతుంది. బైబిల్ గ్రంథం చలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ ఉన్న ప్రతి మాట మన జీవితం కోసమే, ఇది నా కోసమే అని ఎవరైతే దాన్ని ఆ వాక్యాన్ని తీసుకుంటారో అప్పుడు మన హృదయాలు మారుతాయి. చాలామంది నా కోసం చెప్పారని కోపం ఇచ్చుకునే వారు, ద్వేషించుకునే వారు చాలామంది ఉన్నారు. అలాగే ఎందుకు అనుకోవాలి? మనకున్న ఆలోచన బట్టే కదా ఈ వాక్యం చలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మనం అనుదినం ఏం చేయాలి? ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధ గ్రంథం నుంచి అనుదినం మనం ఏం చేయాలని దాన్ని చాలా జాగ్రత్తగా అనుసరించే వారిగా ఉండాలని దేవుడి లేఖనంలో చలవిస్తూ ఉన్నాయి. ఇక్కడ సామెతల గ్రంథంలోంచి కొన్ని విషయాలు మరి మీతో పంచుకుంటాను. సామెతలు 30 అధ్యాయము 7వ వచనం కానించి 7, 8 మనం చూసినట్లయితే కనుక ఇంకా కింద వచ్చిన భాగాలు ఉన్నాయి. మీకు వాక్యాన్ని చదివి దాన్ని కొన్ని మాటలు మీకు నేను వివరించడము జరుగుతుంది. ఎందుకంటే అందులో ఉన్న ప్రతి మాట ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి. అలా మాటకున్న అర్థం ఏమిటి ఈరోజు మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా ఎంతోమంది ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏమీ అర్థము కాదన్నమాట.
దేవుడిచ్చిన జ్ఞానము ఎంత జ్ఞానం ఇచ్చాడో ఆ జ్ఞానం తెలుసుకోవాలి. ఎక్కువ జ్ఞానం కూడా ఆశపడకూడదు. తర్వాత దేవుడు మనకి ఇస్తాడు కదా. ఈరోజు మనం చేసే మొదటి తప్పు ఏమిటంటే కనుక, మనకున్న స్వరాన్ని లేకపోతే మనకున్న మాటలను విడిచిపెట్టి మనకు మనము బలపరుచుకోకుండా మనం కించపరుచుకునే వారిగా ఉంటాం. మొదట మనం చేసేది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కొక్కరు ఒక స్వరం ఇస్తాడు. ఒకరికి ప్రార్థన చేసే వరం ఇస్తాడు, ఒకరికి పాట పాడే వరం ఇస్తాడు, ఒకరికి వాక్యం చెప్పే వరం ఇస్తాడు, ఒకరికి వాక్యం వినే వరం ఇస్తాడు, వాక్యం విని గ్రహించుకునే వరము, అలాగే అనేకులుగా వారు సువార్త ప్రకటించే వారుగా, ఇలాగా ప్రతి ఒక్కరికి ఒకటి ఇస్తాడు. అందరూ ఒకేలాగా ఇవ్వలేదు కదా ఆయన, ఎవరు ఏ రీతిగా ఒక పాత్రగా వాడుకుంటున్నారు. ఈరోజు మనం గమనించాలి. ఇలా చేస్తున్నప్పుడు మనలో కొంతమందికి స్వార్థాలు, దేశాలు, అసూయలు, కక్షలు. ఎందుకు నాకన్నా బాగా పాడుతుంది? ఎవరు స్వరం వారిది, నీ స్వరము నీది, దేవునికి మహిమ. వారి స్వరం వారిది, దేవునికి మహిమ. ఇది మనం తెలుసుకోవాలి. ఒక్కరిని చూసి మనం ఎప్పుడు పోల్చుకోకూడదండి. ఒకరిని చూసి పోల్చుకున్నప్పుడు కాదు, నీకు నువ్వు ఎలా ఉన్నావు నువ్వు పోల్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకరిని చూసి ఒకరు ఏదో పోల్చుకుని వాళ్ళ దాన్ని నడవాలంటే కుదురుతుందా? ఎక్కడే దేవుడు ఎవరి స్వరము వారికి ప్రతిఫలము ఇస్తాడు దేవుడు. ఈరోజు మనం గమనించాలి. ఈరోజు చక్కగా మనము దేవుని సన్నిధిలో వాడబడుతున్నప్పుడు కూడా మనలో ఒక దేశముతో పక్క వారిని అసహించుకుని దేవునికి దూరం అయిపోవారు ఇంకా చాలామంది ఉన్నారు. ఎందుకో మరి తెలియదు. వాళ్ళు అసలే క్రైస్తవులుగా ఉన్నారనే మాట కానీ కనీసం దేని విషయంలో కూడా మరి వారు దేవుని సన్నిధికి దగ్గరగా ఉండకుండా దూరం అయిపోతారు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఎంతోమంది వారి కుటుంబాన్ని వారే నాశనం తెచ్చుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం చదువుతుంది కాబట్టి ఆయన మాటలు మనకు రాయబడుతున్న మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందే వాటిని నాకు అనుగ్రహింపుము. ఇక్కడ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, తన విశ్వాసం బట్టి తను గూర్చి ఈ మాటలు ఆయన అంటున్నాడు. నేను రెండు విషయాలు నీ దగ్గర పెడుతున్నాను, అంటే రెండు మనములు నేను అడుగుతున్నాను. ఆయన ఏంటి అన్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఇక్కడ మనం చాలా గమనించినట్లయితే కనుక, ఈరోజు తల్లిదండ్రులు వివేక కాకపోతే కనుక శిక్ష విధికి మనము అలాగే పాలు భాగస్తులు అవుతాం. అలాగే ఇక్కడ దేవుడి వాక్యం అంటుంది కదండి, ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క మాటలు ఏంటో ఈరోజు మనం గమనం చేస్తాం. ఎప్పుడైతే గమనిస్తామో, వ్యర్థమైన వాటిని అబద్ధములకును నాకు దూరముగా ఉంచుము. చూడండి, ఇక్కడ అంటాడు, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచు. మొదటి ఇక్కడ ఆయన రెండు మనములు అడుగుతున్నాడు. మనం ఇక్కడ ఒకటి చూస్తున్నాం. ఇక్కడ చూస్తే రెండోది, పేదరికమైన ఐశ్వర్యమైన నాకు దయచేయకము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించము. చూడు, ఇక్కడ రెండు మాటలు కనిపిస్తున్నాయా? ఆయన రెండు మనములు చేసుకున్నాడు. ఒకటి, మొదటి మనం ఏమిటి? మొదటి మనం ఏమి అడిగాడండి? వ్యర్థమైన వాటిని, అబద్ధములను, అంటే అబద్ధములను నాకు దూరముగా ఉంచు. వ్యర్థమైన వాటిని నేను చూడకూడదు. మొట్టమొదటి అబద్ధములు వాటికి అసలు నేను వాటికి లోపడకూడదు అని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. మరి ఈ వాక్యానికి మనము లోబడాలి, వాక్యసారంగా మనం జీవించబడాలి అంటే కనుక ఇంకా కింద వరుసలో మనం చూస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, పేదరికమైనను ఐశ్వర్యమైనను కాకుండా తగినంత నాకు ఏది అవసరమో అదే వాళ్ళు దేవుని అడగాలి. ఈరోజు పేదరికం ఐశ్వర్యమైన మనం అడిగితే అలా నువ్వు ఇచ్చామనుకో, దేవుడు నిజంగా మనకి ఇచ్చాడంటే మనం ఏం చేస్తామండి? ఆయన ప్రార్థన చేస్తామా? తిన్నదంతా తినేసి నువ్వు ఎవడురా అంటారు. అక్కడ దగ్గెందుకు? ఈ లోకంలో ఈ మనుషుల్లో చూస్తే మనం చేసే ప్రతి సాయము వారు పొందుకుని అవసరం తీరిపోయిన తర్వాత నువ్వు ఎవడవు ఎవత్తివి అని స్టేజ్లో ఉంటారు. అసలు నువ్వు ఎవరువు ఇలాంటి ఈ లోకంలో జరుగుతున్న. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా చాలా చక్కగా మన కొరకు రాయబడి ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో మనం ఏదైనా సరే విస్తరించమును అంటే ఎప్పుడైతే దాన్ని ఎక్కువగా మనము సంపాదించుకున్నామో దేవుని మర్చిపోతాం. నువ్వెవరు అని దేవుని అన్నట్లుగానే ఈరోజు మనుషుల సహాయం కూడా దేవుడి సహాయము అది కూడా పొందుకుని ఆ చేసిన మేలు మర్చిపోయి వారి కృతజ్ఞత లేకుండా అవసరం తీరిన తర్వాత ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. అందుకే అంటున్నాడు దేవుని వాక్యం అంటుంది, ఆ భక్తుడు అంటున్నాడు, అయ్యా నాకు పేదరికమైన ఐశ్వర్యమును అంత కాకుండా తగినంత నాకు కావాలి, నాకు ఏది కావాలో నాకు అదే అనుగ్రహించు. ఇది రెండు మనములు. మొదటి మనం ఏమన్నాము? మొదటి మాట ఏమన్నా గమనించాలి. అబద్ధమైన వాటికి దూరముగా ఉంచాలి, వ్యర్థమైన వాటి అబద్ధములు కూడా దూరముగా ఉంచాలి. వాటి జోలికి నేను పోకూడదు, అది నాకు అవసరం లేదు అని అంటున్నాడు. ఈరోజు మనము కూడా అలా కలిగి ఉన్నామా? ఈరోజు నిజంగా తగిన సహాయం మనకి ఇమ్మని దేవుని అడుగుతామా?
మనం ఏమడుగుతాం? మనకి, నా పిల్లలకి, నా కుటుంబానికి వారు తీరినంత ఆస్తి నాకు కావాలని అడుగుతాం. అలా దేవుడు నిజంగా ఇచ్చాడకండి, ఈరోజు ఆయన స్తుతిస్తావు నువ్వు. దేవుడు ఇచ్చిన మేలును నువ్వు గొప్ప సాక్ష్యం పొందుకుంటావా? అసలు దేవుని సన్నిధికి వస్తాకి వారికి ఒక్కసారి కూడా సమయం నీకు ఉండదు. ఎందుకు? దేవుడు అన్ని ఇచ్చాడు, అన్ని సమృద్ధిగా ఉంది, ఇంకా నాకు ఏమిటి అవసరము అని రోజు ఎంతోమంది దేవునికి దూరం అయిపోయిన వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ రెండు మనల్ని కూడా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, వ్యర్థమైన వాటిని అబద్ధములుగా నాకు దూరముగా ఉంచండి అయ్యా. నా జీవితంలో మొట్టమొదటి పని అలాంటిది, ఎవరితోనూ అబద్ధం ఆడకుండా, అటు దురాశమే పడిపోకుండా వాటిని నాకు దూరంగా ఉంచమని. రెండోది, నేను కష్టపడుతున్నాను, నా కష్టానికే ప్రతిఫలం ఇవ్వండి, నా కుటుంబాన్ని పోషించ తగినంత నాకు దయచేయండి. ఎన్నో శ్రమలు, ఎన్నో బాధ, ఇబ్బందులు ఉంటాయి, అన్ని దేవుడు సమస్తమును తీర్చేవాడు. అందుకే ఈ రోజు కూడా మనం ఏం చేయాలంటే కనుక ఆయన సన్నిధిలో మనము ఏం చేయాలండి? దేవుని సన్నిధిలో అడుగుతూ ఉండాలి. ఏమని? ప్రభువా, నాకు కావలసినదే అవసరత నీకు తెలుసు, దానికి తగినంత కూడా నేను బాగా పేదరికంలో కాకుండా ఐశ్వర్యంతో కాకుండా నాకు తగినంతకు నేను ఏదైతే చేస్తానో దాన్ని నాకు దయచేయము. ఈరోజు ఎంతమంది అలా అడిగితే చెప్పండి అండి, ఎంతమంది అడుగుతారండి? అలాగ అడుగుతారా? ఏదో సమృద్ధి నాకు ఇచ్చావు ప్రభువా, ఇది నాకు చాలు అనే సంపూర్తి ఎవరికి ఉందంటారా చెప్పండి? ఎవరికి ఉందంటారా? ఎవరికి లేదు. ఎంతున్నా ఇంకా కావాలంటారు. ఇస్తేనేమో మరొకరు మాట్లాడతారు, ఇవ్వకపోతే దేవుడు నాకు ఏం చేస్తానో మాట్లాడతారు. అందుకే ఆయన మాటలు మనకి రాయబడుతున్నాయి కాబట్టి మనము అనుదినమును దాన్ని జ్ఞాపకం చేసుకొని వాక్య ప్రకారంగా నడిచేవారుగా ఉండాలి. అందుకే ప్రియ దేవుని ఐశ్వర్యమును నాకు దయచేయకము అన్నాడు. చూడండి, నాకు ఎక్కువ నాకు ఇవ్వద్దు, అలా నాకు ఇస్తే కనుక ఎక్కువైన నేను కడుపు నిండిన వాడనే, నేను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. చూడు కింద అవసరం అయిపోయింది. నువ్వు అలా ఎక్కువ ఇచ్చేసావు ఐశ్వర్యం అయిపోయామో, యెహోవా ఎవరు అసలే, నువ్వు ఎవరు అన్న స్టేజ్కి వచ్చేస్తావు. ప్రభు నాకు అలాంటిది వద్దు దేవా, నేను అటువంటి వారుగా నాకు వద్దు, నాకు తగినంతగా సమృద్ధిగా నాకు దయచేయమంతే, నాకు ఏది కావాలో.
ఆహారం కావాలి, వస్త్రము కావాలి, కుటుంబం పోషించుకునే పని కావాలి. ఇదే మనం చేసుకోవాలి. కష్టపడకుండా ఏది రాదు, కష్టపడాలి. ఏదో నువ్వు ఇంట్లో కూర్చుంటే దేవుడు ఇచ్చేస్తాడు అనుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవులో కష్టపడాలి. నీ ఆస్తి ఐశ్వర్యం దేవునికి ఇవ్వక్కర్లేదు. నీ హృదయం ఇచ్చి దేవుని కొరకు ప్రయాసపడు. తగిన సమయంలో ప్రార్థన చేయి. దేవుని విశ్వాసం కలగండి. ఈ లోకములు వ్యర్థమైన వాటిని అబద్ధములుగా నీ దగ్గరికి చేరనోకము. ఇది మనం చేయాల్సిన పనులు. ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబాన్ని పోషించుకోవడానికి మనం తగినంతది పని దేవుడు అనుగ్రహించి దాని చక్కగా దానికి సమృద్ధిగా మన ప్రతిఫలం ఇచ్చి మనకి ఏది కావాలో ఆ దేవుడు దాన్ని చక్కగా ఏర్పాటు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది ఈ మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం? మన జీవితము ఎంత దాటివాడిగా ఉన్నామో ప్రియ దేవుని బిడ్డలారా ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. సంపదనగా లోక సంబంధమైనది, ప్రార్థనగా ఆహారము కొరకు ఈరోజు మన జీవితంలో సంపద అయితే ఈ లోకానికి వెళ్ళిపోతూ ఉంటాం. మన ప్రార్థన అయితే మన ఆహారము కొరకు జీవించబడతాం. ఈ రెండింటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎలా ఉందామండి? మనం కూడా రెండు మనం చేసుకుందామా, లేకపోతే ఒకటే మనం చేసుకుందామా? ఏమనం చేసుకుందాం? ఈ లోక సంబంధం వాటిగా జీవిందామన్నా, లేదు దేవా నీ చిత్త ప్రకారముగా నాకు తగినంత సహాయము దయచేసి, నాకు తగినంత ఆహారము దయచేసి, నా కుటుంబం సమృద్ధిగా ఉంచి నడిపించమని ప్రార్థన చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి ఆ వాక్యములోను దేవుని యొక్క కృపను మనము ఎలా వర్ధలపడాలి, ఆత్మీయంగా ఎలా నడుచుకోవాలి ప్రియ దేవుని సంగమా. అందుకే మనం ప్రతి విషయంలో కూడా ప్రార్థన అది ఆహారం కొరకు మనం చేయాలి. మన ప్రార్థన ఆహారం కొరకు, ఈ లోక సంబంధమైన కొరకు చేస్తాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి. ఈ లోక సంబంధమైన వాటికి నువ్వు లోబడిపోయి జీవించావనుకో, మళ్ళీ నువ్వు తిరిగి బయట చాలా కష్టపడాలి. అందులోంచి పాపయుగంలో పడాలంటే నువ్వు చాలా శ్రమలు అనుభవించి వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికో మళ్ళా దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం అంటే ప్రియ దేవుని సంగమా, మనం అనుదినమును ఆయన మాటలు అనే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాటి ద్వారా మనం ఉండాలి. మనం ఎక్కువ సరే ప్రతిదీ అంతేకాదు, ఎక్కువ ఎడల నేను కడుపు నిండు వాడిగా ఉంటే కనుక నేను విస్తరించాను యెహోవా ఎవడని తెలుసుకుంటాను. అసలు ఎవరు అని అడుగుతానేమో ప్రభు, నాకు అటువంటిది రానేవద్దు. ఇది చాలా ప్రమాదకరము. ఇది తక్కువ ఉన్న బాధ, ఎక్కువైన బాధ. సమానంగా ఉండాలంట, ఏ ఇబ్బంది లేకుండా దేవుడు చేస్తారు ఖచ్చితంగా. నీవు మొట్టమొదట నువ్వు ఎలా ఉన్నావో నీవు సరి చేసుకోవాలి. అందుకే సత్యవంతులు అనగా దాన్ని సమానంగా చూసుకుంటారు.
ఒకరిది ఆశించరు అమ్మా, ఒక జోలికి వెళ్ళరు. ఒక కష్టాల్లోనే ఉన్నదంతా సంపూర్తిగా తింటారు, సంపూర్తి పడతారు. ప్రభు నీకు ఇచ్చినందుకు, నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, నన్ను సమృద్ధిగా ఉంచావయ్యా, నీకు కృతజ్ఞత అనే నిత్యము అని స్తుతిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలు, మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని ఆత్మలు మన వర్ధలబడి ఆత్మసరముగా నడవాలని ప్రభు పేట మన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరు, మనం ఒక మాట గమనించాలి. దేవుని సన్నిధిలో మనం ఆత్మీయంగాను ఎదగాలి, ఆత్మస్థానంగా నడుచుకోవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనం చేస్తున్నాం. మనం ఈరోజు మనల్ని బట్టి ఏ మనవి చేసుకుందామో అది మీ ఇష్టం, మీకు వదిలేస్తున్నాను. మీరు ఏ మనవుల ద్వారాగా మీరు ఉంటారో, మరి ఐశ్వర్యం కావాలనుకుంటారా, లేదా పేదరికం ఐశ్వర్యం కాకుండా తగినంత సహాయం కావాలనుకుంటారా? ఏదే దేవుడు మనకు అనుగ్రహించమని కోరుకుంటామో దేవుడు అది మనం చేస్తారు. కాబట్టి మనము కూడా ఏం చేయాలండి, ఏది మనకు కావాలో, ఏది అవసరం ఉందో దాన్ని మనము అడిగి మనము దేవుని సన్నిధిలో చక్కగా మీరు వాక్యాన్ని విని గ్రహించుకుని వాక్య ప్రకారంగా నడవాలని ప్రభుపేట మనం చేస్తున్న ప్రియ దేవుని పిల్లలు, ఈ రోజు మన బైబిల్లో ఉన్న సత్యాన్ని, బైబిల్లో ఉన్న మాట తెలుసుకోవాలి తప్ప ఈ లోకసారం మాట మనకు అవసరం లేదు. దేవుని సత్యవంతుడు కాబట్టి మనం సత్యవంతులుగా ఉండాలని ఆశ కలుగుతున్నాడు. అటువంటి కూడా మనము కూడా దేవుని సన్నిధిలో మనం అందరం కూడా ఆయన మాటలు వింటూ అనేకులను బలపరిచి ఆయన ఆత్మంగా జీవించాలని ప్రభుపేట మరొకసారి మీకు మనం చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సకలస్వర కారణభూతుడు, పరిశుద్ధుడు, జీవాధిపతి దేవ, దయగల తండ్రి, నీకు వందనములు. నీ కృపాని, ప్రేమని, దయని బట్టి, నీ సన్నిధములో ప్రభ నువ్వు ఇచ్చిన అవకాశం బట్టి, ప్రభ నీ మాటలు బట్టి నేను కొద్ది నిమిషాలు మాతో మీరు మాట్లాడే విధానం బట్టి ప్రభ నువ్వు రెండు మనవులు చేస్తావు తండ్రి. ప్రభ రెండు మనవులు బట్టి ఒకటినైనా వ్యర్థమైన వాటికి నువ్వు ప్రభ అబద్ధం దూరంగా ఉంచమన్నావు. రెండోదిగా ప్రభ పేదరికమైన ఐశ్వర్యము కాకుండా తగినంత నాకు అనుగ్రహించమన్నావు. మేము అతిరీతిగా మాకు అనుగ్రహించి నీ కృప బలపరిచి నీ ఆత్మను వర్ధలు చేసి నీ నామానికి మహిమ దేవునికరంగా మేలు ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేయాలని తీర్చమని, నీ నామానికి మహిమ దేవునికరంగా మేలుగా నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.